గ్రామ రైతు అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాము. గ్రామ మహిళా అధ్యక్షురాలు మహబూబ్ జాన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము. బూత్ కమిటీ అధ్యక్షుడు.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. అంటే పాలనని గ్రామ స్థాయికి తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే అభివృద్ధి అని చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ప్రియతమ నేత, మహిళా పక్షపాతి, రైతుని రాజుగా చూడాలనే వ్యక్తి, అదేవిధంగా సంక్షేమ సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు బూత్ కమిటీని వేయాలని ఆయన సంకల్పం కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా మనము బూత్ కమిటీని ఏర్పాటు చేస్తూ గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని స్ట్రాంగ్ గా ముందుకు తీసుకొని వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పము పూలేరులో ఈ రోజు పూర్తి స్థాయిలో నెరవేరింది అని చెప్పడానికి గర్విస్తున్నాను. డైలీ పొద్దున్నే కూడా కాఫీ విత్ లీడర్స్ అనే ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అందరితో కలుస్తున్నాం, అందరితో మాట్లాడుతున్నాం. అక్క ఎట్లుందక్క ఈ కూటమి ప్రభుత్వం అని ఎవరన్నా సాధారణ ఒక మహిళను అడిగితే ఆమె చెప్తుంది, మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎక్కడున్నారు, చల్లగా ఉండాలమ్మా ఆమె. ఆ రోజున ఏదో ఒక పథకంతో మమ్మల్ని ఆదుకున్నాడు, ఏదో ఒక పథకంతో ఇంట్లో ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక తమ్ముడుగా మమ్మల్ని కాపాడినాడు. ఈ రోజు ఎవరు మేడం మమ్మల్ని కాపాడేవాళ్ళని నిజంగా ఒక మహిళ ఆవేదన.
ఈ రోజు ఎనిమిది నెలలైంది. సూపర్ సిక్స్ హామీల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు బనాయిస్తున్నారు, కేసులు బనాయించి లోపల పెడుతున్నారు. రద్దమ్ము నాగిరెడ్డిపల్లిలో ఇలాగే సోషల్ మీడియా కేసు పెట్టి ఆయన ఎనిమిది కేసు పెట్టి ఈ రోజు కూడా స్టేషన్ మారిస్తే స్టేషన్, జిల్లాలో అక్కడ పోలీస్ స్టేషన్, ఇక్కడ జైల్లో పెట్టుకుంటూనే వస్తున్నాడు. మొన్న కదిరిలో కూడా ఒక చిన్న సంఘటన మీకు ఇది చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు నర నాడిలో జగనన్న ఎలా ఉన్నాడని చెప్తున్నాను. ఒక అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు ఏదో సోషల్ మీడియాలో పెట్టాడని ఆయన అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకుని పోయినారు కదిరిలో. మళ్ళా ఒక పది నిమిషాల్లో సోషల్ మీడియా గ్రూప్ లో ఒక మెసేజ్ వచ్చింది, సరేనప్పా నేను సాకే అమర్నాథ్, నేను ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డిని అయితే మీరు కేసు పెట్టేసి తీసుకొని పోయినారు లోపల, సరే బాగుంది, అయితే ఈ రోజు నేను సాకే అమర్నాథ్ అడుగుతున్నాను, మళ్ళా సూపర్ సిక్స్ హామీ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి అన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైనికులకు ఉన్న దమ్ము ధైర్యం అని చెప్తున్నాను. ఈ రోజు ఇక్కడ కొద్దిగా నా అన్న తమ్ముళ్ళందరూ కూడా చెప్తున్నారు, మేము అట్లా ఊరేగింపులో వస్తుంటే tdp నాయకులందరూ కూడా ఇక్కడ బెదిరించినారంట, ఎవరైనా ysrcp కార్యక్రమానికి పోతే ఇంకా సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడు వీళ్ళకి ఇర్రంట, వీళ్ళు ఇవ్వరంట, కట్ చేసేస్తారంట, వీళ్ళు చేశారంట. అప్ప మీరు ఇచ్చేది ఏడుంది మేము చూసినాము, ఇట్లే సుల్లి వల్లి కబుర్లు చెప్పుకుంటే ఇంకా ఐదేళ్లు కథేస్తారు మీరు, మేము జగనన్న వైపే నిలబడతాం అని చెప్పేసి వచ్చారంట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అందరికీ చెప్పినారు. ఎవరికైనా వచ్చిన పరిస్థితి ఉందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదహైదు వేలు ఎందుకు ప్రవేశం పెట్టినారంటే చైల్డ్ మ్యారేజెస్ తగ్గించాలి, చైల్డ్ లేబర్ తగ్గించాలి, నిజంగా ఎవరైనా అర్హులు ఉన్న వాళ్ళ పిల్లలకు శిక్షణ అనేది నిలపోతుందా అని ఆయన మనసులో ఆ ఒక్క దృఢమైన సంకల్పంతో ఆయన అమ్మఒడిని ప్రవేశపెట్టినారు. రోజు గవర్నమెంట్ స్కూల్స్ లో చూస్తే అంటే మేం చెప్పేది వేరే, pawan kalyan గారు స్వయంగా ఒప్పుకున్నాడు, ఇది గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో అని అన్నాడు మొన్న ఒక నెల కిందట. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పుకున్నట్లే కదా, ఒప్పుకున్నట్లేనా? అది ఇంకా ఆరోగ్య పరిస్థితి చూస్తే విద్యానికి వైద్యానికి మహాపీఠం వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, కూటమి ప్రభుత్వం ఇంకొక వైపు ఎక్కడ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చిన్న చిన్న జబ్బులు కూడా చూపించుకోవాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు. అవునమ్మా, డాక్టర్ అనేవాళ్ళు ఇంటికాడ వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు కదా. ఈ రోజు పెనుగొండలో ఎంత పెద్ద మెడికల్ హాస్పిటల్ మళ్ళా కాలేజ్ నిర్మాణం అవుతుంటే దాన్ని ప్రైవేటీకరణ చేయాలని నిలబెట్టారు.
ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఆ ఒక మెడికల్ కాలేజ్ ఇక్కడికి వచ్చినా, ఆ ఒక మెడికల్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చినా కూడా, ఎక్కడన్నా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఇప్పటికీ తీసుకొని పోయి బెంగళూరుకు తీసుకొని వెళ్తుంటారు. మధ్య దావలో ఎంతమంది చనిపోయినారు. అదే ఆ హైటెక్ హాస్పిటల్ మనకు ఉన్న ఉంది అంటే ఎంతమందికి ఇక్కడే కూడా మనము ట్రీట్మెంట్ చేసేవాళ్ళము. ఆరోగ్యశ్రీ అయితే నీరుగాలు చేశారు. ఇంకా ప్రతి ఊర్లో కూడా వైఎస్ఆర్ క్లినిక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే ఈ రోజు నిజంగా ఆ స్థితి కనపడతలేదు. ఆ రోజు ఎక్కడైనా కనపడతా ఉందా మీకు? ఎక్కడ కూడా కనపడతలేదు. అంటే వైద్య రంగానికి, విద్యా రంగానికి కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం.
Please subscribe dot news.